నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహ్మతుల్లాహి వబరకాతు. సహోదరులరా, ఇవాల్టి వీడియోలో మీకు అసూయ మరియు ద్వేషము చేయు వారి చెడు నుండి రక్షణ కొరకు ఒక దువా చెప్తానండి. ఈ దువా ఖురానే మజీద్లో ఉంది. ఈ దువా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ చదవండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవరన్నా ఒకరు ద్వేషము పెంచుకునేవారు, అసూయ పెంచుకునేవారు తప్పనిసరిగా ఉంటారండి. దీన్నే నజరే బద్ అంటారు. చూడండి, మనం కొంచెం దేనిలోనైనా ఉన్నతంగా ఎదిగామనుకోండి, ఎవరన్నా ఒకరు మనమంటే అసూయ లేదా ద్వేషం పెంచుకుంటారు. ఏదైనా బిజినెస్లో లాభం వచ్చిందనుకోండి, ఎవరన్నా ఒకరు మనమంటే ద్వేషం పెంచుకుంటూనే ఉంటారు. మంచి ఇల్లు కట్టుకున్నా లేదా మంచి పనులు చేసినా లేదా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నా సరే ఎవరన్నా ఒకరు మనమంటే అసూయ ద్వేషము ఖచ్చితంగా పెంచుకుంటారండి. వీడిని ఎలాగైనా కిందికి దించాలి, వీడిని ఎలాగైనా దెబ్బ కొట్టాలి అనే యొక్క చెడు ఆలోచనలు కలిగి ఉంటారు. అయితే ఇలాంటి వారి చెడు చూపుల నుండి మనల్ని మనం రక్షించుకోవాలి. మరి అలాంటప్పుడు ఈ దువా ప్రతి ఒక్కరూ చదవండి. ఈ దువా ఖురాన్ మజీద్లోని సూరే ఆలే ఇమ్రాన్లో ఉందండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ ఇన్నల్ ఫద్ల బియదిల్లాహ్ యుతీహి మన్ యషా వల్లాహు దుల్ ఫద్లిల్ అజీమ్. చాలా చిన్న ఆయత అండి ఇది. ఈ ఆయత యొక్క అర్థము, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అనుగ్రహము అల్లాహ్ చేతిలో ఉన్నది, తాను కోరిన వారిని అనుగ్రహించును. అల్లాహ్ గొప్పగా అనుగ్రహించువాడు మరియు సర్వజ్ఞుడు. ఈ దువా ఎప్పుడు చదవాలి అంటే ఫజర్ నమాజ్ తర్వాత మరియు మగ్రిబ్ నమాజ్ తర్వాత ఈ దువా 3 సార్లు చదివి రెండు చేతులపై దమ్ చేయండి. రెండు చేతులపై ఇలా ఉదండి, ఉఫ్ అని ఉదండి. ఆ తర్వాత మొత్తం శరీరం మొత్తం కూడా త్రిప్పుకోండి. ఇలా చేసేవారికి అల్లాహ్ తబారకుతాలా అసూయ మరియు ద్వేషము పెంచుకునే వారి చెడు నుండి అల్లాహ్ తబారకుతాలా సంపూర్ణముగా రక్షిస్తాడు. ఈ దువా ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవండి. ఎందుకంటే కేవలం మీరు మంచిగా సంపాదించినంత మాత్రాన, మంచి స్థాయిలో ఉన్నంత మాత్రాన మీ జీవితంలో సుఖశాంతులు రావండి. ఇలాంటి వారి చెడు చూపులు ఉన్నాయి కదా, ఇవి చాలా చెడ్డవి అండి. ఈ చెడు చూపులు అనేవి మిమ్మల్ని ఉన్నత స్థాయి నుండి మళ్ళీ కిందికి పడవేస్తుంది, మళ్ళీ మీరు కింది స్థాయికి పడిపోతారు. కాబట్టి ఇలాంటి వారి చెడు చూపుల నుండి రక్షణ కొరకు అల్లాహ్ తాలాతో దువా వేడుకోండి. అందుకే నేను మీకు అప్పుడప్పుడు ఏదో ఒక దువా చెప్తూనే ఉన్నాను. ఈ దువాలన్నింటినీ కూడా మనస్ఫూర్తిగా అల్లాహ్ మీద విశ్వాసం పెట్టి ఈ దువా పఠించండి. అల్లాహ్ తబారకు తాలా తప్పనిసరిగా వీటి ప్రతిఫలాన్ని మీకు అందజేస్తాడు. మరియు ఈ ద్వేషం పెంచుకునే వారికి నేను చెప్పేది ఏమిటంటే, ఈ యొక్క చెడు ఆలోచనల వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం కలగదండి. ప్లస్ ఈ చెడు ఆలోచనలు మీ యొక్క మనశ్శాంతిని కూడా దూరం చేస్తాయి. అల్లాహ్ తబారకు తాలా కొందరికి ధనం ఇచ్చి పరీక్ష పెడతాడు, కొందరికి పేదరికాన్ని ఇచ్చి పరీక్ష పెడతాడు. కాబట్టి ఎవరు ఎలాంటి వారు అనేది కేవలం సృష్టికర్త అల్లాహ్కు మాత్రమే తెలుసు. మనం జస్టిఫై చేయకూడదు, మనం ఎవరిపై కూడా అసూయ పెంచుకోకూడదు. కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.